Home Chef Recipes Telugu లో Saggubiyyam వడియాల్ని ఈజీగా ఎలక్ట్రిక్ ఎగ్ బాయిలర్లో ఎలా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక ఇంచి అల్లాన్ని ఈ విధంగా చెక్కు తీసి శుభ్రంగా కడిగి ముక్కలు చేసుకోవాలి. అదేవిధంగా కారానికి తగినట్లు ఐదారు పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, ఒక టీ స్పూను కల్లుప్పు తీసుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా చేసి చూపిస్తున్నాను. దీనికోసం ఒక అరకప్పు బియ్యంని కూడా ఒక గంట ముందుగా కడిగి నానబెట్టుకోవాలి. అదేవిధంగా పెద్ద సగ్గు బియ్యాన్ని రాత్రంతా నానబెట్టుకున్నా పర్వాలేదు, లేదా మధ్యాహ్నానికి చేసుకోవాలనుకుంటే పొద్దున్నే నానబెట్టి పెట్టుకోవాలి. పూర్తిగా నానిపోవాలి. ఇప్పుడు ముందుగా ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకుని అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుని తీసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే మిక్సీ జార్లో మనం నానబెట్టి పెట్టుకున్న సగ్గు బియ్యాన్ని అలాగే బియ్యాన్ని కూడా వేసుకుని ఇందులో కల్లుప్పు కూడా వేసేసుకుని కొద్దిగా నీళ్లు చేర్చుకుని మనం నానబెట్టుకున్నాం కదా బియ్యంని, ఆ నీళ్ళే వేసుకోవచ్చు అనమాట. కల్లుప్పు ముందుగా అర స్పూన్ వేసుకుంటే తర్వాత సరిపోకపోతే చూసుకుని కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు మెత్తగా దోశల పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పిండి మొత్తాన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులో మనం కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి పేస్టుని అలాగే కొద్దిగా కొత్తిమీరని వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత పిండిని బాగా గరిటెతోటి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మిక్సీ జార్లో కూడా మరి కొంచెం నీళ్ళు వేసి తొలుపుకుని ఇందులో కలుపుకోవాలి. ఈ పిండి ఎలా ఉండాలంటే గరిటని ఇలా వేలుతోటి రాసినప్పుడు గరిటకి కొద్దిగా అంటుకుని ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనం ఎగ్ బాయిలర్లో మామూలుగా మనం ఎగ్స్ ఉడికించుకోవడం కోసం నీళ్ళు ఎంతైతే వేస్తామో ఆ విధంగా ఈ లోపలి వైపు ఉన్న అంచు వరకు వేసుకున్న తర్వాత ఇందులో పెట్టుకునే స్టాండ్స్ని, ఈ ప్లేట్స్ని అన్నీ కూడా పెట్టుకుని మూత పెట్టేసుకుని ఆన్ చేసుకోవాలి. ఇది కొద్దిగా ఆవిర్లు వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఈ లోపల మనం ప్లేట్లు తీసుకుని కొద్దిగా లోపల నీళ్ళతోటి తడుపుకున్న తర్వాత ఇలాగా ఒక స్పూన్ మాత్రమే ఈ పిండి వేసి అన్ని వైపులకి స్ప్రెడ్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఇలాగ మనం ఒకటి కొద్దిగా చిన్న సైజు, ఒకటి కొంచెం పెద్ద సైజు వేసుకుంటే ఒకేసారి మనం రెండు రెండు చొప్పున పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆవిరి వచ్చిన దాని లోపల మనం రెండు ప్లేట్లు పెట్టుకుని మళ్ళీ పై స్టాండ్లో కూడా రెండు ప్లేట్లు పెట్టుకుని మూత పెట్టుకుని ఒక అర నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ ప్లేట్లను మనం నీళ్లు ఉన్న పళ్ళెంలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీగా మరికొన్ని ప్లేట్లు కనుక రెడీ చేసి పెట్టుకుంటే అందులో వాటిల్ని పెట్టేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను నాలుగు ప్లేట్లు పెట్టుకున్నాను.
ఇక్కడ చూసారా, ఒక ప్లేట్ ఎక్స్ట్రా ఉంది. మనం అవి తీసుకునే లోపల ఇంకొకటి పెట్టి ఆన్ చేసేస్తే అది కూడా ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల మనం ఈ నీళ్ళల్లో ఒకసారి ఉంచిన దాన్ని తీసుకుంటే ఈజీగా వచ్చేసింది. చూసారు కదా, దీన్ని ఒక కవర్ మీద పరుచుకుని ఫ్యాన్ కింద ఆరనివ్వాలి. ఇదే విధంగా అన్నిటినీ కూడా మనం ఈజీగా తీసేసుకోవచ్చు. చాలామంది ఈ ప్లేట్లకి నూనె రాసి కూడా ఇలాగా Vadiyalu చేసుకుంటుంటారు. కానీ దానివల్ల సంవత్సరం పాటు నిలవున్నప్పుడు ముక్క వాసన వచ్చేస్తుంది అనమాట. కాబట్టి మనం ఇలా నీళ్లతో మాత్రమే ప్లేట్ని తడుపుకుని Vadiyalu వేసుకుంటే ఆరిపోయిన తర్వాత సంవత్సరం నిలవున్నా కూడా ఎటువంటి వాసన రాకుండా నిలవ ఉంటుంది. చూస్తున్నారు కదా, చక్కగా ఒక పూటకే ఫ్యాన్ కింద ఈ విధంగా ఆరిపోయింది. దీన్ని మర్నాటికి మనం మొత్తాన్ని కూడా తీసేసుకుని ఒక పెద్ద ప్లేట్లో ఈ ఆరిపోయిన వడియాలన్నింటినీ కూడా పెట్టుకొని కొద్దిగా తడి ఉన్నా కూడా కొంచెం సేపు మనం మర్నాడు ఎండలో ఉంచామంటే పూర్తిగా ఆరిపోతుంది. చూసారు కదా, ఆరిన తర్వాత వేపుకుంటే ఒక్కొక్క వడియం ఎంత పెద్ద సైజులో ఇలా పొంగాయో. ఈ ఎగ్ బాయిలర్లో చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక్కొక్క వాయి తీసేసిన తర్వాత కింద నీళ్లు అయిపోతే మనం మళ్ళీ నింపుకుంటూ ఈ వడియాల్ని చేసుకోవాలన్నమాట. ఈ Vadiyalu మీరు తయారు చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి వీడియో లింక్ని షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Home Chef Recipes Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.